నమస్తే, welcome to three T T V news.
ఓం నమ శివాయ స్వామి. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక డీజీపీ క్యాడర్ అధికారి గూడ్స్ వెహికల్స్ పైన ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. అయితే మా తెలంగాణ ప్రాంతమైనటువంటి మా దూర ప్రాంతాల నుండి శ్రీశైలానికి రావడానికి పాదయాత్రగా బయలుదేరుతాం కాబట్టి ఈ పాదయాత్రగా కొన్ని లక్షల మంది ఇక్కడ నుంచి వెళ్ళి బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ఒక గూడ్స్ వెహికల్ అయితేనే మేము సామాన్ వేసుకోవడానికి, వంట సామాగ్రి వేసుకోవడానికి కానీ ఇతర సామాగ్రి వేసుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నీటి నీటి సౌకర్యార్థము, తర్వాత వంట సామాగ్రి సౌకర్యార్థము మాకు అనుకూలంగా ఈ యొక్క గూడ్స్ వెహికల్స్ మాత్రమే సరిపోతాయి. కాబట్టి మేము గూడ్స్ వెహికల్స్లోనే వస్తాం ప్రతి సంవత్సరము. మీరు ఇలాంటి నిబంధన పెట్టడం వల్ల చాలామంది శివస్వాముల మనోభావాలు దెబ్బతింటున్నాయి. భక్తి భావనతో నలభై ఒక్క రోజులుగా దీక్షలు చేపట్టి ఎంతో పుణ్యం కలుగుతుందని పాదయాత్రగా వచ్చే సాములకు మీరు గూడ్స్ బండ్లు తీసుకురావద్దు, మీరు గూడ్స్ బండ్లు తీసుకొస్తే మేము నలభై వేలు పైన వేస్తాం, యాభై వేలు పైన వేస్తామని ప్రకటనలు చేయడం చట్ట విరుద్ధము. అధికారులు ఈ యొక్క నిబంధనను వెంటనే వెనక్కి తీసుకోవాలి. శివస్వాముల యొక్క మనోభావాలు దెబ్బతీయకూడదు. మీరు పెట్టిన నియమ నిబంధనను పాటిస్తే శ్రీశైలానికి భక్తులు నూరులో పది మంది కూడా రారు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి అధికారులు ఈ యొక్క నిబంధనను వెనక్కి తీసుకోవాలి. మేము తప్పకుండా గూడ్స్ బళ్ళలోనే వస్తాము. గూడ్స్ బళ్ళలో వచ్చిన తర్వాత మా తెలంగాణ శివస్వాముల పైన కానీ, ఇతర కర్ణాటక నుంచి వచ్చే శివస్వాముల పైన కానీ ఏదైనా ఫైన్లు అట్లాంటివి వేయడం జరిగితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. శ్రీశైలంలోనే ఆందోళన చేస్తాం. R T O office, Sundipenta R T O office కానీ మేము ఆందోళన చేస్తాం. కాబట్టి మీరు పెట్టిన నియమ నిబంధన అనేది ఒక గూడ్స్ వెహికల్లో ఇంతమంది రావాలని నిబంధన పెట్టండి, కానీ మీరు పూర్తిగా నిషేధం అనేటటువంటిది చట్ట విరుద్ధం సార్. మీరు ఇలాంటి చర్య వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి చర్యకు మీరు పాల్పడకూడదు. దయచేసి ఈ యొక్క వీడియోని ప్రతి శివస్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ డీజీపీ స్థాయి క్యాడర్ ఉన్నటువంటి అధికారికి, ఆ పోలీస్ అధికారులకు చేరే విధంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు దీనిపైన స్పందించాలి. శివస్వాముల భక్తికి వాళ్ళ మనోభావాలను దెబ్బతీయడం చాలా బాధాకరం. అధికారులు దీన్ని గమనించి మీ యొక్క నిబంధనను వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం స్వామి.